జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. మన Hindu Vahini ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా వైశాఖ మాసం యొక్క విశేషాలతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. చైత్రాది 12 మాసాల్లోనూ కూడా వైశాఖ మాసానికి ఒక విశేషమైనటువంటి స్థానం ఉంది. ఆ యొక్క వైశాఖ మాసం యొక్క విశిష్టతని చూసుకుందాం. 9వ తేదీ నుంచి ప్రారంభించబడి 9/5/2024 నుంచి ప్రారంభించి 6/6/2024 వరకు కూడా ఈ వైశాఖ మాసం ఉంది. అంటే చాంద్రమానం ప్రకారంగా. ఇందులో మొట్టమొదటి వచ్చేటువంటిది 10వ తేదీనే అక్షతృతీయ. మనం దీన్నే బసవ జయంతి అని, పరశురామ జయంతి అని కూడా ఆచరణ చేసుకుంటాం. సింహాచలంలో చందనోత్సవం కూడా ఈ రోజునే జరుగుతుంది. విశేషమైనటువంటిది సింహాచల క్షేత్రంలో చందనోత్సవం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. అయితే వైశాఖ మాసంలో ప్రాతకాలంలో స్నానం చేయడం, తిలతర్పణం, ధర్మఘటాదానం అంటే ఒక ఘటము, కుండ కానీ చెంబు కానీ తీసుకుని దాంట్లో నీళ్లు పోసి దానం చేయడం అనేటువంటిది ఈ యొక్క నెలలో విశేషం. ఈ నెలలో స్వామివారికి అన్నంలో కొంచెం పెరుగు వేసి నైవేద్యం పెడితే ఆయనకి చాలా తృప్తి. అలాగే శ్రీ మహావిష్ణువుకి గంధంతో, గంధోదకంతో కానీ స్నానం చేయిస్తే ఆయనకి చాలా ప్రీతి. అటువంటి విశేషమైనటువంటి మాసం. దానివల్ల మోక్షాన్ని పొందుతాం. అంటే చాలా తక్కువ కష్టంతో అతి ఎక్కువ ఫలాన్ని ఇచ్చేటువంటి మాసంగా ఈ వైశాఖ మాసాన్ని చెప్పుకుంటాం. వైశాఖ మాసంలో కానీ జ్యేష్ఠ మాసంలో కానీ ఎండ ఎక్కువై బాధ అంటే విపరీతమైనటువంటి ఎండతోటి బాధ కలిగితే ప్రాతకాలికంగా నిత్యపూజ చేసి గంధోదకం చేత పూర్ణపాత్ర మందు ఉంచి పంచోపచారాలు చేసి సూర్యాస్తమయ పర్యంతం ఆ నీళ్ళల్లోనే స్వామివారిని ఉంచాలట. అలా ఉంచితే స్వామివారికి చాలా అంటే ఈ ఉష్ణం నుంచి వచ్చేటువంటి బాధ తగ్గి మనకు కూడా ఉష్ణ బాధ తగ్గేటువంటి విధంగా చేస్తారు స్వామి. విశేషంగా ఈ యొక్క నెలలో అత్యంత విశేషమైనటువంటిది వైశాఖ మాసంలో శుక్ల తృతీయ అంటే 10వ తేదీ. వైశాఖ మాసంలో వచ్చేటువంటి శుక్ల తృతీయ 10వ తేదీ చాలా విశేషమైనటువంటిది. ఈ రోజున గంగా స్నానం లేదా యవల చేత హోమం చేస్తే సర్వపాపములు కూడా తొలగిపోతాయట. యక్కరోతి తృతీయాం కృష్ణం చందనభూషితం వైశాఖస్య శితే పక్షే దయాచ్యుత మందిరం. వైశాఖ శుక్ల తృతీయందు కృష్ణమూర్తికి, శ్రీకృష్ణుడికి చందన అనులేపనం ఇచ్చి విష్ణు ఇచ్చినట్లయితే, అంటే చందనంతో స్వామివారికి కానీ పూజినట్లయితే వారికి విష్ణు సాహిత్యం, విష్ణులోకం వస్తుందట. అటువంటి విశేషమైనటువంటి ఫలితాన్ని, అంటే మనం చేసినటువంటిది చాలా కొంచెం, ఏం చేసాం, కొద్దిగా చందనాన్ని మాత్రం అరగదీసి స్వామివారికి ఇవ్వడం జరిగింది. దీనివల్ల వచ్చే ఫలితం ఏమిటయ్యా అంటే విష్ణు సాహిత్యం, అక్షయమైనటువంటి ఫలితాన్ని పొందుతాం. అందుకనే దీన్ని అక్షయ తృతీయ అని చెప్పి చెప్పారు. రోహిణీ నక్షత్రంతో కూడితే, బుధవారంతో కూడితే ఇది విశేషం. ఈ యొక్క అక్షయ తృతీయ రోజున ఏం చేయాలంటే పరమేశ్వర ప్రీత్యర్థం ఉదకదానోక్త ఫలప్రాప్త్యర్థం బ్రాహ్మణ యోధ కుంభదానం బ్రాహ్మణాయో ఉదకుంభదానం కరిష్యే తదంగా కలశ పూజాదినం కరిష్యే అని చెప్పి ఆయనకి బ్రాహ్మణుడికి అర్చన జరిపి, ఆ అర్చన అయిన తర్వాత మనం ఏష ధర్మ ఘటోదత్తో బ్రహ్మ విష్ణు శివాత్మక అస్య ప్రధానాత్ సకల మమ సంతు మనోరథ, నా యొక్క మనోరథం అంతా కూడా తీరాలి అనేటువంటి సంకల్పంతో ధర్మఘటము అంటే కుండని దానం చేయాలి. ఎలాగా? నీటితోటి. బ్రహ్మ విష్ణు శివాత్ముడైనటువంటి బ్రాహ్మణోత్తముడైనటువంటి మీకు దానం చేస్తున్నాను అని చెప్పి సంకల్పం చేసుకుని దానం చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల విశేషమైన అక్షయమైనటువంటి ఫలితం వస్తుంది. దీన్ని అక్షతృతీయ అని చెప్పి పిలుస్తారు. ఇంకా ఈ నెలలో వచ్చేటువంటిది తర్వాతది 11వ తేదీ నుంచి, అంటే 10వ తేదీ తర్వాత 11వ తేదీ నిజకర్తరి. కర్తరలో ఎలాంటి ఇంటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ, లేదా కూప అంటే వాపీ కూప తటాకాదులు ప్రారంభించడం కానీ, అంటే చిన్న చిన్న చెరువులు, కుంటలు లేదా నూతులు తవ్వడం చేయకూడదు. ఇది పనికిరానటువంటిది, నిషిద్ధ కర్మ. అలాగే నిజకర్తలో కూడా కొత్త వాహనాలని తీసుకోకూడదు, ప్రారంభించకూడదు. 12వ తేదీ వచ్చేటప్పటికి శంకర జయంతి, రామానుజాచార్య జయంతి. శంకరాచార్యులు అంటే అవైదికమైనటువంటి 72 మతాల్ని జయించి ఆయన అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ఈ యొక్క అంటే అసేతు హిమాచల పర్యంతం ఆయన పుట్టినటువంటి కాలడి నుంచి హిమాచలం వరకు కూడా కాలినడక మీద ప్రయాణం చేసి మొత్తం అంతా కూడా భారతదేశం అంతా కూడా సనాతన ధర్మం విస్తరించడానికి ప్రధానమైనటువంటి భూమిక వహించినటువంటి శంకర భగవత్పాదుల యొక్క జయంతి మహోత్సవాన్ని మనం 12వ తేదీని జరుపుకుంటాం. అదేవిధంగానే 12వ తేదీనే రామానుజాచార్య జయంతి. వైష్ణవ సాంప్రదాయాన్ని మొత్తం అంతా కూడా ప్రపంచం అంతా కూడా శ్రీ మహావిష్ణువు యొక్క సాంప్రదాయాన్ని తెలియజెప్పినటువంటి రామానుజాచార్య జయంతి కూడా అదే రోజున ఏర్పడింది. ఆ రోజునే మనం ఈ రామానుజాచార్య జయంతిని కూడా జరుపుకోవాలి. ఇక 14వ తేదీ వృషభ సంక్రమణ పుణ్యకాలం. 18వ తేదీ వాసవి జయంతి, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క జయంతి. ప్రధానంగా వైశ్యులందరూ కూడా అమ్మవారి యొక్క జయంతి ఉత్సవాన్ని, అమ్మవారి యొక్క కులదేవత అయినటువంటి ఈమెని ఆ రోజు విశేషమైనటువంటి అర్చనలతో కొలవడం వల్ల ఫలితాన్ని, అంటే కులదేవత యొక్క అర్చన వలన మనకి విశేష ఫలితాలు ఏర్పడతాయి. 19వ తేదీ ఏకాదశి. ఈ రోజున అన్నవరం సత్యదేవుని యొక్క కళ్యాణ మహోత్సవం చేస్తారు. ఇది కూడా చాలా విశేషమైనటువంటిది. ఎందుకంటే అన్నవర క్షేత్రము, సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము మన యొక్క తెలుగువారికి ప్రత్యేకంగా ప్రతి ఉత్సవం అంటే ప్రతి ఏదైనప్పటికీ కూడా మనం ఏం జరుపుకున్నా శుభ కార్యక్రమం, అందులో ఈ యొక్క అన్నవరం సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని జరుపుకోవడం అనేటువంటిది మనకి అలవాటుగా పెద్దల నుంచి వచ్చింది. ఈ యొక్క ఆచారం ప్రకారంగా అన్నవరం సత్యనారాయణ స్వామి యొక్క కళ్యాణం కూడా మనం విశేషంగా భావించవచ్చు. ఇక 22వ తేదీ నృసింహస్వామి వారి యొక్క జయంతి. నృసింహస్వామి వారు నృసింహ జయంతి అంటే మనకి దశావతారాల్లో వామనావతారం, అదే దశావతారాల్లో వచ్చినటువంటి నృసింహావతారం ఏర్పడినటువంటి రోజున ఈ రోజున నృసింహ అంటే నరసింహస్వామి వారికి విశేషమైనటువంటి అర్చన జరుపుకుని ఆయనకు కూడా మనం చందనాది అర్చనలు చేసి చందనంతో అలమి తద్వారా అంటే ప్రధానంగా ఈయన చేతులకు చందనం పెడితే ఆయన చాలా ఆనందం. ఎందుకంటే చేతులతోటి హిరణ్యాక్షుణ్ణి తీయడం జరిగింది కదా, అప్పుడే ఆ యొక్క చేతులకి మేడి పండ్లని ఉంచారట. తద్వారా ఆయనకి ఉపశమనం కలిగింది. అందుకని మేడి చెట్టు చాలా విశేషమైనటువంటిది, విశేష ఫలప్రదమైనటువంటి వృక్షము. ఇక తర్వాత 23వ తేదీ వైశాఖ పౌర్ణమి. వైశాఖ పౌర్ణమి ఆకామ వైకోస్నాత అని మనకి కార్తీక పురాణంలో చెప్పుకుంటారు. ఆషాఢ మాసము, కార్తీక మాసము, మాఘమాసము, వైశాఖ మాసము, ఈ 4 మాసాల్లో వచ్చేటువంటి పౌర్ణమిలో ఎవరైతే స్నానం చేస్తారో, నదీ స్నానం, సముద్ర స్నానం విశేషమైనటువంటివి చేస్తారో వాళ్ళకి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్పి మనకి కార్తీక పురాణ అంతర్గతంగా మనం చెప్పుకుంటాం. అటువంటి విశేషమైనటువంటిది నృసింహ జయంతి, ఈ వైశాఖ పౌర్ణమి. తదనంతరం 26వ తేదీ సంకటహర చతుర్థి, 26 సంకటహర చతుర్థి. దాని ముందు 24వ తేదీ కంచికామకోటి పీఠాధిపతులైనటువంటి నడిచే దైవం చంద్రశేఖర పరమేశ్వర చంద్రశేఖరేంద్ర మహాస్వామి వారు పరమాచార్య అని చెప్పి మనం పిలుచుకుంటాం. ఆయన యొక్క జయంతి ఇది ఈ నెలలో మరొక విశేషం. ఇక 1వ తేదీ గురుమూఢ్యం వెళ్ళిపోతుంది. 28వ తేదీ అంటే ఈ నెల 28వ తేదీ వైశాఖ మాసంలో 28వ తేదీ గురుమూఢ్యం వెళ్ళిపోయింది. జూన్ 1వ తేదీ 28వ తేదీ కర్తరీ త్యాగము, జూన్ 1వ తేదీ గురుమూఢ త్యాగము జరుగుతున్నాయి. అయితే ఈ 1వ తేదీనే మనకి హనుమత్ జయంతి. అంటే ఒక సాంప్రదాయంలో వైశాఖ పౌర్ణమికి, చైత్ర పౌర్ణమికి హనుమత్ జయంతి ఎలా చేసుకుంటారో అలాగే ఒక సాంప్రదాయంలో మనం హనుమత్ జయంతి అనేటువంటిది పరాశర ధర్మం ప్రకారంగా మనకి హనుమత్ జయంతి ఏ రోజు వచ్చిందంటే 1వ తేదీ వైశాఖ శుద్ధ బహుళ దశమి, వైశాఖ బహుళ దశమి, ఇది 1వ తేదీ జూన్. తర్వాత 5వ తేదీ మాస శివరాత్రి, 6వ తేదీ సర్వేషాం అమావాస్య. అక్కడతోటి ఈ యొక్క నెల పూర్తవుతోంది వైశాఖ మాసం. ఈ వైశాఖ మాసం విశేషమైనటువంటిది కనుక ప్రతి ఒక్కరు కూడా వైశాఖ మాసంలో వచ్చేటువంటి తిథులని ఆచరించి తరించవలసిందిగా కోరుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, స్వస్తి. మన యొక్క ఈ యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, మన వారందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి. తద్వారా ఈ ఛానల్లో మేము పంపించేవండి విశేషమైనటువంటి కార్యక్రమాలు, సనాతన ధర్మయుక్తమైనటువంటి కార్యక్రమాలను చూసి తరించండి. జై శ్రీరామ్.